Praise the Lord. అందరికీ వందనాలు. క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి, ప్రభు మనకిచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి దేవదేవునికి వందనాలు, కృతజ్ఞతలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రభు మహాదయను బట్టి మనం ఇంకా సజీవులుగా ఉన్నాము. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈరోజు కూడా దేవుని గురించినటువంటి కొన్ని విషయాలు ధ్యానం చేసుకుందాము. యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయము ఆరో వచనం దయచేసి చదవండి. ఏలయనగా మనకి శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును అని దేవుని యొక్క వాక్యంలో చూస్తాము. అక్కడ ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యొక్క అధిపతి అని ఆయనకు పేరు పెట్టబడును అని చూస్తాం. అందులో ఆశ్చర్యకరుడు అనేటువంటి ఆ మాటను మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు వారు ఆశ్చర్య కార్యములు చేసేవాడు, ఆశ్చర్యకరుడు అని. అవును, యేసు ప్రభు వారు గొప్ప గొప్ప ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు చేశాడు, ప్రపంచంలో చేస్తూనే ఉన్నాడు. ఆయన ఆశ్చర్యకార్యాలు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి మనకి. ఎలా సాధ్యమైంది ఇది అని. నిజంగా దయ్యాల నుండి విడిపించబడడం అనేది ఒక ఆశ్చర్యకార్యం. ప్రభువారు భూమి మీదకి రావడం, ఆయన నుండి అనేక మంది ఆశ్చర్యకార్యాలు అనుభవించారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఆయన నుండి అనేక మంది గొప్ప కార్యాలు అనుభవించారు. ఇది మీతో మాట్లాడుతున్న నేను కూడా మరి దేవుని మహాకృపను బట్టి భయంకరమైన కడుపు నొప్పితో ఉన్న నేను మరి ప్రభువారి యొక్క ఆ స్వస్థత కార్యమును నేను అనుభవించాను. ఆయన హస్త తాకిడిని, ఆయన యొక్క ప్రభు కృపను, ఆయన యొక్క శక్తిని నా ఎడల కృప చూపి నన్ను బాగు చేశాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ రీతిగా ప్రపంచవ్యాప్తంగా స్వస్థపడిన వారు ఎంతోమంది ఉన్నారు. అదే రీతిగా మరి ఇంకా నాకు ఆశ్చర్యం అనిపించే సంగతి ఏంటంటే, మరి దేవుడు మనుషుల ఆలోచనలను, హృదయాలను, తలంపులను మార్చడం. ప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత మరి మోసగాడైన యాకోబు ఆశ్చర్యరీతిగా మారిపోయాడంటే దేవుడు మార్చేశాడు ఆయన్ని. ఏమండి, మీ రాతి గుండెను తీసివేసి నేను మీకు మాంసపు గుండెనిచ్చేదను అని సెలవిచ్చారు దేవుడు కదా. కాబట్టి కఠినమైన దొంగలు మార్చబడిన వారు ఎందరో ఉన్నారు, వ్యభిచారులు మార్చబడిన వారు ఉన్నారు, వేశ్య వృత్తిలో బ్రతికేవారు కూడా మార్చబడిన వారు ఉన్నారు. ఏమండి, ఇక బ్రతకడు తీసుకుపోండి అని డాక్టర్ చెప్పిన వాళ్ళు కూడా మరి బ్రతికారు, స్వస్థపరచబడ్డారు. మరి ప్రభువారి మహాకృపను బట్టి ప్రభువారు ఉన్న కాలంలో చనిపోయిన వారిని సైతం ఆయన బ్రతికించాడు. ఈరోజు ఆత్మీయంగా చనిపోయిన వారిని బ్రతికిస్తున్నాడు దేవుడు. మరి ఒకనాడు శరీరంలో చనిపోయిన వారిని కూడా దేవుడు బ్రతికించాడు. కాబట్టి మరి ఈ ఆశ్చర్యకరుడైన యేసుని మనం కలిగి ఉంటే మన జీవితంలో, మన కుటుంబాల్లో చాలా ఆశ్చర్యాలు జరుగుతాయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన ఆశ్చర్య కార్యములు చేసేవాడు. అన్నిటికంటే ముఖ్యముగా నేను నమ్మేది నేను నమ్మేది మనుషుల జీవితాలను మార్చడం, మనుషుల తలంపులు మార్చడం, బ్రతుకు మార్చడం, వారి ఆలోచనలు మార్చడం. అది నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ప్రభు దగ్గరకు రాని వ్యక్తులను చూడండి, వారి మాటల్లో, వారి క్రియల్లో, వారి తలంపుల్లో, వారి వ్యవహారాలన్నింటిలో వేరుగా ఉంటారు. చాలా కఠినులుగా, చాలా భయంకరులుగా కనపడుతుంటారు. ప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత ఎంతటి కఠినాత్ములైన రౌడీ సీటర్స్ ప్రభువుని నమ్ముకొని మారిపోయిన వారు, కరుడుగట్టిన దొంగలు ప్రభువును నమ్ముకొని మారిపోయిన వారు, ఆశ్చర్యరీతిగా వారి జీవితాలను మార్చడం అనేది నాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంది. కాబట్టి ఈ క్రిస్మస్లో మరి దేవుడు యేసుక్రీస్తు వారు ఆశ్చర్యకరుడు అని నామకరణం కలిగినటువంటి వాడు. ప్రియులారా, ఈరోజు ప్రభుని చేరండి, ప్రభుని ప్రార్థించండి. నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీవు కలిగి ఉన్నటువంటి నీ ప్రజల మధ్య దేవుడు నీకు ఆశ్చర్యము జరిగించునుగాక. నీకు ఆశ్చర్య కార్యాలు దేవుని నుండి సమృద్ధిగా కలుగునుగాక. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్లో ఆశ్చర్య కార్యాలు చేసి, అద్భుతాలు చేసి, జీవితాలు మార్చి ఆయన మహిమ పొందాలి, మనము ఆనందపడాలి అని ప్రభు పేరున నేను ఆశిస్తా ఉన్నాను. అటువంటి ఆశ్చర్యకరుడైన దేవదేవుని స్తుతించుదాము. ఆయన మనలో మనతో ఉండునట్లుగా ఆశించుదాము, విశ్వసించుదాము, ప్రార్థన చేసుకుందాము. Thank you. God bless you. మరొకసారి హ్యాపీ క్రిస్మస్ మీ అందరికీ. ప్రార్థన చేస్తాను. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు. ఈ బిడ్డలందరినీ దీవించండి. ఆశ్చర్యకరుడు నీవు ఈ లోకములో ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేసావు, అద్భుత కార్యాలు చేసావు, గొప్ప కార్యాలు చేసావు, బ్రతుకులు మార్చావు తండ్రి, రోగులను బాగు చేసావు, దయ్యాల నుండి విడిపించావు, సూచక్రియలు చేసావు తండ్రి. మీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో ఈ నీ వాక్యమైనటువంటి బిడ్డల హృదయాల్లో నాయన నా తండ్రి వాళ్ళు కృంగిపోక అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేయగలిగిన నీ వైపు చూసి వారు విశ్వసించి వారు బలము పొందడానికి, వారు నీ ద్వారా ఆశ్చర్య కార్యాలు పొంది ఆశీర్వదించబడడానికి సహాయం చేయండి. అన్నిటికంటే మిన్నగా పాపాల నుండి ప్రజల్ని విడిపించి, రోగాలు, దెయ్యాల, మంత్రాల నుండి ప్రజల్ని విడిపించి, మూఢనమ్మకాల నుండి విడిపించి, అవివేకం అజ్ఞానం నుండి విడిపించి ప్రజల్ని ఉజ్జీవింపచేయండి. నాయన జ్ఞానవంతులు చేయండి, ఆత్మీయులు చేయండి, పరిశుద్ధులు చేయండి. మీకే మహిమ చెల్లిస్తూ యేసు నామమున వేడుకొనుచున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. అందరికీ వందనాలు ప్రియులారా. God bless you. మీరు ఇది మొదటిసారి ఈ ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి వాక్యం షేర్ చేయండి ఇతరులకు. వాక్యం విని వాళ్ళు దీవించబడతారు. ఒక లైక్ కొట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ బాక్స్లో రాయండి. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. Thank you. God bless you. Happy Christmas. Wish you happy Christmas. God bless you.